హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో కలుపు chikudukaya గింజల కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా chikudukaya గింజల్ని నీట్గా వాష్ చేసుకుని వాటర్లో వేసి బాగా పారించుకోవాలండి. గింజలు ఉడికిపోయాక పక్కకు తీసేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కచ్చాపిచ్చాగా దంచుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుని దగ్గరికి మగ్గపెట్టుకోండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న chikudukaya గింజల్ని వేసి చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు వేసి మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. తర్వాత దాంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా మగ్గపెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మసాలా పౌడర్ వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. దగ్గరికి అయిన తర్వాత కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.